ధర్మరాజు ఇలా అన్న తర్వాత సుశర్మ సిగ్గుతో తల వంచుకున్నాడు. బంధనం నుండి విడివడి విరాటరాజు దగ్గరికి వెళ్ళి నమస్కరించి తన దేశానికి వెళ్ళాడు. సుశర్మను విడిచి శత్రు సంహారకులు, బాహుబల సంపన్నులు, లజ్జాశీలంతో సంయమపూర్వకంగా వ్రతపాలనం చేసే పాండవులు రణరంగ శిరోభాగానికి మధ్య ఆ రాత్రి సుఖంగా నివసించారు. తరువాత విరాటరాజు మానవాతీత పరాక్రమం గల మహారథికులు అయిన కుంతీపుత్రులకు ధనము గౌరవము ఇచ్చి సత్కరించాడు. యుద్ధంలో శత్రువులను సంహ సంహరించిన వీరులారా, నాకున్న ధనాలు రత్నాలు మీవి కూడా అవుతాయి. మీరందరూ ఇక్కడ సుఖంగా ఉండండి. మీకు ఏ పని నచ్చితే అదే చెయ్యండి. నేను మీ అందరకు వస్త్రాలంకృతులైన కన్యలను, రకరకాలైన రత్నాలను, ధనాన్ని, మీరు కోరుకున్న వస్తువులను ఇస్తాను. నేడు మీ పరాక్రమం చేత శత్రువుల నుండి క్షేమంగా విముక్తుడనై వచ్చాను కాబట్టి మీరే మత్స్యదేశానికి ప్రభువులు అన్నాడు విరాటరాజు. ఇలా మాట్లాడే మత్స్యరాజుకు యుధిష్ఠరాది పాండవులు వేరువేరుగా చేతులు జోడించి, మహారాజా, మీరన్నది సరి అయినది. మేము మీ మాటలన్నింటినీ అభినందిస్తున్నాము. కానీ మేము నేడు మీరు శత్రువుల నుండి విడువబడడం వల్లనే సంతుష్టులమయ్యాము. అప్పుడు రాజులలో శ్రేష్ఠుడు మహాబాహువు అయిన విరాటుడు తన మనస్సులో బాగా సంతోషించి మళ్ళీ యుధిష్ఠిరునితో, రండి, మీకు పట్టాభిషేకం చేస్తాను. మత్స్యదేశానికి మీరే రాజు. ఈ భూమిపై దుర్లభము ప్రియము మీ మనస్సుకు నచ్చినది అయిన పదార్థాన్ని మీకిస్తాను. మీరు మా సర్వాన్ని పొందడానికి అర్హులు. వ్యాఘ్రపాద గోత్రంలో పుట్టిన విప్రశ్రేష్ఠుడా, నా రత్నాలు, గోవులు, బంగారం, మణులు, ముత్యాలు మీకు అర్పణం చేస్తున్నాను. మీకు అన్ని విధాలుగా నమస్కారం. మీ కారణంగా నేను నేడు మా రాజ్యాన్ని, సంతానం ముఖాన్ని చూస్తున్నాను. శత్రువు నన్ను పట్టుకున్నప్పుడు నేను భయపడ్డాను. కానీ మీ పరాక్రమం వల్ల శత్రువుకు వశం కాలేదు. ఇది విని యుధిష్ఠిరుడు, రాజా, మీరు చాలా మనోహరమైన మాట చెప్పారు. నేను మీ మాటలను అభినందిస్తున్నాను. మీరు నిరంతరం దయాస్వభావంతో ఎల్లప్పుడూ పరమసుఖంగా ఉండండి అని అన్నాడు. ధర్మరాజుతో విరాటరాజు మళ్ళీ ఇలా అన్నాడు. ద్విజశ్రేష్ఠ, వల్లవుడి వంట చాలా అద్భుతంగా ఉంటుంది. అతడు యుద్ధంలో నన్ను రక్షించాడు. పాపబుద్ధి లేని విప్రశ్రేష్ఠుడా, ఇదంతా చేయడం మీకే తగును. మీకు శుభం కలగాలి. మీరు వరం కోరుకోండి, చెప్పండి. నేను మీకు ఏ సేవ చెయ్యను? నేను మీ పట్ల బాగా ప్రసన్నుడనయ్యాను. మీకు పలు రకాలైన ఉత్తమోత్తమ రత్నాలు, పానుపు, ఆసనం, వాహనం, వస్త్రాభరణాలతో అలంకరించబడిన సుందర కన్యలు, ఏనుగులు, గుర్రాలు, రథాల సమూహాలు, వివిధములైన జనపదాలు కానుకలుగా ఇస్తాను. వీటిని నా ప్రీతి కోసం గ్రహించండి.
అప్పుడలా మాట్లాడే విరాటరాజుకు కురుకుల నందనుడైన యుధిష్ఠిరుడు ఇట్లా చెప్పాడు జవాబు. మహారాజా, మీరు శత్రువుల చేతి నుండి విడువబడ్డారు. ఇది ఒకటే నాకు మిక్కిలి ప్రీతి కలిగించే విషయం. పాపరహిత పాపరహిత మీరు నిర్భయంగా సంతోషంతో మీ నగరంలో ప్రవేశించండి. మీ భార్యాపుత్రులను కలిసి సుఖంగా ఉండండి. నాకు సాటిలేనిది ఈ ప్రీతియే. మహారాజా, ఇప్పుడు మీ నగరంలో స్నేహితులకు ఈ ప్రియ సమాచారం చెప్పడం కోసం తొందరగా దూతలు వెళ్ళాలి. ఆ దూతలక్కడ తమ విజయాన్ని చాటింపు వెయ్యాలి అన్నాడు. అప్పుడు ధర్మరాజు చెప్పినట్లుగా విరాటుడు దూతలను ఆదేశించాడు. దూతలారా, మీరు నగరానికి వెళ్ళి యుద్ధంలో నాకు విజయం లభించిందని తెలపండి. కన్నెపిల్లలు అలంకరించుకుని స్వాగతం చెప్పడం కోసం నగరానికి బయటకు రావాలి. అన్ని ప్రకారాల వాద్యాలు వాయించాలి. అలంకరించుకుని కన్యకలు తయారవ్వాలి అని ఆజ్ఞాపించిన మత్స్యరాజు ఆజ్ఞలను తలదాల్చి దూతలు ప్రసన్నమైన మనస్సుతో తిరిగి వెళ్ళారు. అక్కడ నుండి రాత్రి బయలుదేరిన దూతలు ప్రయాణం చేసి సూర్యోదయం అవుతూ ఉంటే విరాటుని రాజధానిని చేరారు. వారక్కడ అన్ని వైపులా విరాటుని విజయాన్ని చాటింపు వేశారు. తన గోవులను విడిపించుకొని రావడానికి విరాటరాజు త్రిగర్తులపై యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు దుర్యోధనుడు తన మంత్రులతో కలిసి విరాట దేశం మీద దండెత్తాడు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, శకుని, దుశ్శాసనుడు, వివింశతి, వికర్ణుడు, చిత్రసేనుడు, దుర్ముఖుడు, దుశ్శలుడు, మహారథులైన ఇతర వీరులు దుర్యోధనుడి వెంట ఉన్నారు. వీరంతా విరాట మహారాజు యొక్క మత్స్యదేశానికి వచ్చి గొల్లపల్లెలను కల్లోలపరిచి చాలా వేగంగా బలప్రయోగంతో గోసంపదను అపహరించడం మొదలుపెట్టారు. కౌరవ వీరులు రథసమూహాలతో చుట్టుముట్టి విరాటునికి చెందిన అరవై వేల గోవులను తోలుకొని పోతున్నారు. భయంకరమైన ఆ కొట్లాటలో మహారథులైన వీరులచే చావగొట్టబడుతూ గొల్లపల్లెలోని గోపాలురు చేసిన ఆర్తనాదం పెద్దగా చాలా దూరం వినపడింది. భయభ్రాంతులైన గోపాలుర నాయకుడు వెంటనే రథం ఎక్కి దీనుని వలె బిగ్గరగా ఏడుస్తూ నగరానికి వెళ్ళాడు. అతడు విరాటుని నగరంలో ప్రవేశించి రాజభవనం చేరుకున్నాడు. వెంటనే రథం దిగి విషయం చెప్పడానికి లోపలకు ప్రవేశించాడు. మత్స్యరాజు కుమారుడు అభిమానవంతుడు అయిన భూమింజయుడు ఉత్తరుడు, అతని పేరు ఉత్తరుడు కూడా. అతనిని చూసి ఆయన రాజ్యానికి చెందిన గోసంపద అపహరింపబడుతున్న వృత్తాంతమంతా గోపాధ్యక్షుడు తెలియజెప్పాడు. రాజకుమార, కౌరవులు మీ అరవై వేల గోవులను తోలుకొని పోతున్నారు. మీ ఆ గోధనాన్ని తిరిగి జయించి తేవడానికి లెమ్ము, సిద్ధంగమ్ము. రాజకుమార, రాజ్యహితం కోరి స్వయంగా యుద్ధానికి బయలుదేరుతూ మత్స్యరాజు విరాటుడు తాను ఇక్కడ లేనప్పుడు నిన్ను రక్షకుడిగా ఉంచినాడు కదా. నిన్ను ఆ రాజు సభాసదుల మధ్య నా కుమారుడు నాకు తగినవాడు, శూరుడు, మా ఈ వంశపు బరువు బాధ్యతలను నిర్వహించడంలో సమర్థుడు అంటూ పొగుడుతూ ఉంటాడు. నా కుమారుడు అనేక శస్త్రాలను ప్రయోగించే నిపుణుడు, యుద్ధవీరుడు అని పలుకుతూ ఉంటాడు. ఆ రాజు మాట నేడు నిజమగుగాక. పశు సంపద గల రాజశ్రేష్ఠ, కౌరవులను జయించి పశువులను మళ్లింపుము. భయంకరమైన నీ బాణాల మంటతో వారి సేనలను తగలబెట్టు. గజరాజు ఏనుగులను తాకినట్లు నీ ధనస్సు నుండి వెలువడిన బంగారు పిడులు గల బాణాలతో శత్రు సమూహాలను చిన్నాభిన్నం చెయ్యి. అల్లెత్రాటిని బిగించడానికి ఉపయోగించే వింటి కొనలే ఉపధానాలుగా, అల్లెత్రాడే తీగలుగా, విల్లే వీణాదండంగా, అందుండి వెలువడే బాణాలే స్వరాలుగా గల మహాధ్వని సహితమైన నీ ధనస్సు అనే వీణను శత్రువుల నడుమ వాయించు. ప్రభు, వెండిలా మెరుస్తున్న తెల్లని గుర్రాలను రథానికి బూంచి సింహపు గుర్తుగల నీ బంగారు ధ్వజం ఎగురవెయ్యి. బంగారు పిడులు పదునైన అంచులు గల బాణాలు దృఢమైన నీ చేతుల నుండి విడవబడి శత్రురాజుల మార్గాన్ని అడ్డగిస్తూ సూర్యుణ్ణి కమ్మివేయుగాక. ఇంద్రుడు రాక్షసులను జయించినట్లుగా కౌరవులనందరినీ యుద్ధంలో జయించి కీర్తిని పొంది మరల నీవు ఈ నగరంలో ప్రవేశించు. జయశీలులలో శ్రేష్ఠుడైన అర్జునుడు పాండవులలో ఆశ్రయించదగిన వాడైనట్లుగా మత్స్యరాజు కుమారుడవైన నీవే ఈ రాజ్యానికి రాజ్యవాసులందరకు ఆశ్రయించదగిన వాడవు. ఈ దేశవాసులకు నీవే నిజంగా దిక్కు. ఈ దేశవాసులమందరము నేడు నీ వలన ఆశ్రయం కలవారమైనాము. అంతఃపుర స్త్రీల మధ్య ఉన్న ఉత్తరుడు గోపాలనాయకుని నిర్భ నిర్భయవాక్యాలు విని తనను తాను పొగుడుకుంటూ ఇలా అన్నాడు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.